శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమః. ఇప్పుడు నేను వెళ్ళేటటువంటి ప్రాంతము భైరవకోన. ఈ భైరవకోన నెల్లూరు జిల్లాలో ఉంటుంది. చాలా విశేషమైనటువంటి భైరవకోన. ఇది తంత్రశాస్త్రములో చాలా చోట్ల ప్రస్తావన వస్తూ ఉంటుంది భైరవ కోన గురించి. అలానే మాంత్రికుల యొక్క శాస్త్రంలో కూడా భైరవకోన గురించి చాలా చోట్ల ప్రస్తావన ఉంది. సాధకుల యొక్క విధానంలో కూడా భైరవకోన యొక్క విశిష్టత కలిగి ఉంది. ఇంత అద్భుతమైనటువంటి భైరవకోన మన తెలుగు రాష్ట్రాల్లో ఉండడం మనం చేసుకున్నటువంటి ఏ జన్మో సుకృతం. ఎంత పుణ్యం ఉంటే మనం ఈ తెలుగు గడ్డపైన మనం జన్మించి ఉండి భైరవుడు ఇంత అద్భుతమైనటువంటి ప్రదేశంలో నివసిస్తున్నాడని. భైరవుడు రెండు చోట్ల ఉంటాడు. ఒకటి కాశీక్షేత్రము, రెండు భైరవకోన. కాశీక్షేత్రములో క్షేత్రపాలకుడుగా ఉంటాడు. ఇక్కడ భైరవకోనలో సృష్టికి మొత్తానికి క్షేత్రపాలకుడుగా ఉంటాడు భైరవుడు, కాలభైరవుడుగా. ఈయన ఇక్కడ ఉండడం అనేటటువంటిది ఒక అద్భుతమైనటువంటి ఒక మహిమాన్వితమైనటువంటి విషయం. కాబట్టి ఈ వీడియో చివరి వరకు మీరు చూస్తే పూర్తిగా భైరవుడి గురించి మీకు తెలుస్తుంది. ఈ భైరవుడి యొక్క విధానాన్ని మీరు తెలుసుకున్నారు అని అంటే కనుక భైరవ కోన వెళ్ళినటువంటి వారు త్రిరూపిణి స్వరూపిణిగా ఉన్నటువంటి అమ్మని దర్శించుకుంటారు. ముగ్గురు మాతల యొక్క రూపముతో ఏకశిలా పైన చాలా పెద్ద గుండు పైన శిలని అమ్మ వెలిసినటువంటి దేవత. అటువంటి దేవతని దర్శనం చేసుకున్నాక మీరు అక్కడే భైరవేశ్వరుడు ఉంటాడు, అంటే శివుడు ఉంటాడు. ఆయన్ని దర్శనం చేసుకొని ఆ తర్వాత అక్కడ నుండి మీరు కిందికి వచ్చి కొద్దిగా ముందుకు వెళ్ళి పైకెక్కితే అక్కడ ఒక దివ్యమైనటువంటి సాధన చేసే తపోగృహ ఉంటుంది. ఆ గృహ దగ్గర చాలా విశేషమైనటువంటి పాజిటివ్ శక్తి రిలీజ్ అవుతూ ఉంది. ఇవన్నీ నేను తర్వాత చెప్తాను, వీడియో చివరిలో చెప్తాను. అయితే భైరవ కోన యొక్క విశిష్టత మన తంత్ర విధానంలో చాలా చోట్ల ప్రస్తావన ఉంది, చెప్పబడి ఉంది. నేను నేర్చుకునేటటువంటి సమయంలో భైరవ దిగ్బంధనలు గురువు గారు నేర్పించేటప్పుడు భైరవ దిగ్బంధనలతో పాటు ఉన్నటువంటి 56 దిగ్బంధనల్లో కీలకమైనటువంటి పాత్ర ఎవరిది అని అంటే కాలభైరవుడి యొక్క పాత్ర. ఈ కాలభైరవుడి యొక్క పాత్ర చాలా చాలా కీలకమైందని చెప్పి నాకు మా గురువు గారు చెప్తూ ఉన్నాడు.
అయితే నేను అడిగానప్పుడు, గురువుగారు భైరవకోన ఎక్కడుంది అండి అంటే చెప్పాడు, మీ తెలుగు రాష్ట్రాల్లోనే భైరవకోన ఉంది, చాలా విశేషమైనటువంటిది. భైరవుడి యొక్క ఆజ్ఞ ఉంటేనే మనం అక్కడికి వెళ్ళగలుగుతాం. సాధకులైనా కానీ, తంత్ర విధానం నేర్చుకునేటటువంటి వారు కానీ, లేదా మాంత్రికులు కానీ, లేదా ఋషి పరంపరంలో ఉన్నటువంటి వారు కానీ, సాధకులు కానీ భైరవుడి ఆజ్ఞ కల్పిస్తేనే భైరవకోన వెళ్ళడం అనేది జరుగుతుంది. అప్పటి వరకు మనం పోలేము. ఒకవేళ పోవాలని మనం ట్రై చేసినా భైరవకోన పోయి వచ్చిన తర్వాత మన శక్తి మొత్తం కూడా వృధా అవుతుంది. అంత విశేషమైనటువంటి కాలభైరవుడి యొక్క విశేషమైన ఒక సిస్టమ్ అక్కడ ఉంటుంది అని చెప్పాడు. సిస్టమ్ అనగానే మన భాషలో చెప్పాలంటే ఒక ఆఫీసు. ఆ ఆఫీసు హెడ్ ఆఫీస్గా కాలభైరవుడు భైరవకోనలో స్థాపించుకున్నాడు. అక్కడ నుండి సృష్టి కార్యాచరణ మొత్తాన్ని కూడా భైరవుడి యొక్క క్షేత్రపాలకుడుగా ఉండి తను నడిపించేటటువంటి విశేషమైనటువంటి కాల నిర్ణయ గమనాలని అతని యొక్క ఆధీనంలో నడిపేటటువంటి స్థితిగా క్షేత్రపాలకుడుగా ఉన్నాడు అని చెప్పాడు. చెప్పిన తర్వాత గురువు గారిని మళ్ళీ అడిగాను, భైరవుడు ఎప్పటికి పిలుస్తారు గురువుగారు మనల్ని అంటే అప్పుడు చెప్పాడు, నీకు ఆ ప్రాంతంలో నివసించేటటువంటి వ్యక్తి ఎవరైనా సరే కష్టం ఉందని వచ్చినప్పుడు ఆ ప్రాంతం దరిదాపుల్లో ఉన్నటువంటి ఆ వ్యక్తి యొక్క కార్యక్రమాన్ని నువ్వు నిర్వహించేటప్పుడే భైరవుడు నీకు ఒక ఇంటిమేషన్ ఇస్తాడు అని చెప్పిండు. అంటే నేను ఆ గురువు గారిని అది ఎప్పుడు కలుగుతుంది గురువు గారు అంటే వస్తుంది, వచ్చే సమయం రావచ్చు, అది ఎన్ని సంవత్సరాలకు వస్తుంది అనేది ఎవరూ చెప్పలేము. భైరవుడికి ఏదైనా నువ్వు కార్యం జయప్రదం చేయబోతున్నావు అన్నప్పుడు భైరవుడి ఆజ్ఞతో నీకు పిలుపు వస్తుంది, అక్కడికి వెళ్ళాలి నువ్వు అని చెప్పన్నాడు. నేను అలా చెప్పిన తర్వాత మిగిలినటువంటి విద్యలు అవన్నీ కూడా నేర్చుకొని పూర్తిగా నేను వచ్చేసిన తర్వాత నాకు ఈ సంవత్సరములో నెల 20 రోజుల కిందట నాకు సంబంధించి ఒక శిష్యుడు ఉన్నాడు. అతని పూజ నేను గత 11 నెలల కిందనే నిర్వహించాను. దాంట్లో 6 భాగాల పూజలు ఉన్నాయి. 6 భాగాల్లో ఒక 4 భాగాల పూజలు పూర్తయిపోయాయి. ఇక ఉన్నది 5వ పూజ, భైరవ దిగ్బంధనతో ఉన్నటువంటి పూజ. ఆ పూజని నేను నిర్వహించాలి అని అంటే భైరవేశ్వరుడు నన్ను పిలవాలి. పిలవాలి అని అంటే ఆ ప్రాంతంలో నివసించేటటువంటి ఆ వ్యక్తి వచ్చి భైరవకోన గురించి ఒక విశేషమైనటువంటి ఒక డిస్కషన్ చెయ్యాలి. అది చెయ్యాలి అని అంటే భైరవుడి యొక్క ఆజ్ఞ కావాలి. ఆ భైరవుడు ఎప్పుడు ఇస్తాడో అని చెప్పి చూస్తూ అతను నా దగ్గరికి గత 2-3 నెలల నుంచి కూడా నేను ఇక్కడ హైదరాబాదులో చేసేటటువంటి కార్యక్రమాలకు వస్తూ ఉన్నాడు. గత 20 రోజుల కిందట భైరవకోన గురించి చెప్పాడు. ఆ తర్వాత మళ్ళీ మొన్న శ్రావణ పౌర్ణమికి భైరవ కోన గురించి కూడా మాట్లాడాడు. శ్రావణ పౌర్ణమి రోజు ప్రత్యంగిరి హోమాన్ని నిర్వహించుకున్న తర్వాత తెల్లారి అతను నన్ను కలిసి ఈ విధమైనటువంటి సంభాషణ చేశాడు. గురువుగారు, మీరు ఒకసారి వీలైతే మా ప్రాంతంలో ఉన్నటువంటి భైరవకోన రండి, ఒక్కసారి భైరవకోన వచ్చి మీరు చూస్తే చాలా బాగుంటుంది, అక్కడ సాధకులు వస్తూ ఉంటారు, సాధనలు చేస్తూ ఉంటారని చెప్పిండు.